హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada 1 town, పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి. ఈ గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్కన సుగంధి వాటర్ షాప్ ఒకటి ఉంటుంది. తర్వాత చిన్న రామ మందిరం కూడా ఉంటుంది. ఆ సందులో ఎంట్రన్స్ అవ్వగానే 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి మాది. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఇది ప్యూర్ 100x100 mulmul cotton అండి. ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది ప్యూర్ అన్నమాట. మీకు జనరల్ గా మీకు 300-400 రూపాయల శారీస్ కాదమ్మా, అంతా కూడా స్పెషల్ క్వాలిటీస్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మొత్తం branded company.
Okay,
Single single pieces lot అయితే వస్తుంది. డిజైన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి. స్మాల్ డిజైన్స్ వస్తాయి, కలంకారీ డిజైన్స్ వస్తాయి, అట్లాగే మంచి మంచి డిజైన్స్ అయితే వస్తుంది. ఇది చూడండి, అసలు మీకు శారీ చూసారా? మీకు శారీ అయితే ఓపెన్ చేశాను. ఫ్రెష్ పీసెస్, ఎటువంటి రిమార్క్ లేని పీసెస్. అయితే మీకు బ్లౌజ్ మాత్రం రాదు. ఇది without blouse.
without blouse
ఇది యాక్చువల్ గా విత్ బ్లౌజ్ వచ్చేసరికి దాదాపు మీకు 980 రూపాయల కాడించి మీకు 1200 రూపాయల వరకు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా. జనరల్ గా అమ్మే సిల్క్, జనరల్ గా అమ్మే కాటన్ శారీస్ కాదండి, చాలా డిఫరెంట్ ఐటమ్స్. ఇది క్లాత్ చూస్తే మీకు ఫ్యాబ్రిక్స్ అర్థమవుతుంది. ప్యూర్ 120 మల్మల్ అంటారు. చాలా నైస్ యార్ను. ఇది మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. ఇప్పుడు ఏ శారీ అన్న తీసుకోండి, కేవలం 375 రూపాయలు మాత్రమే.
375
375 రూపీస్ మాత్రమే. దీనికి ఏంటంటే బ్లౌజ్ రాకపోవడం వల్ల మనకి లాట్ అండి. ప్లస్ డిజైన్స్ ఒకదానికి ఒకటి ఎటువంటి సంబంధం ఉండదండి. మీకు
అంటే ఇక దేనికి దానికి డిజైన్ సపరేట్.
సంబంధం ఉండదు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. క్వాలిటీస్ అన్ని కూడా different different model, different different items. చక్కగా పోచంపల్లి డిజైన్స్ వస్తాయి, మంచి మంచి డిజైన్స్ అయితే వస్తుంది. ఈ శారీ చూడండి, అసలు మీకు ప్యూర్ బెంగాలీ కాటన్ స్టైల్లో వస్తుంది డిజైన్ ఇది. ఇదిగోండి ఇట్లా వస్తుంది. పెద్ద బార్డర్ అయితే వచ్చేస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. 100% pure cotton. అట్లాగే ఇదిగోండి ఈ డిజైన్స్ అన్ని కూడా స్మాల్ డిజైన్స్ అండి. కొద్దిగా పెద్దవాళ్ళకి ఎవరైనా కానీ చక్కగా కట్టుకోవడానికి చాలా నీట్ గా ఉంటుందండి ఈ డిజైన్ వచ్చేసరికి.
స్మాల్ డిజైన్.
ఏదైనా 375.
ఈ 375 రూపాయలకి అసలు మీరు క్వాలిటీ అయితే చాలా అంటే చాలా సూపర్ అండి. అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు. మనం సోమశేఖర్ అంటే క్వాలిటీ విషయంలో ఎటువంటి రాజీ ఉండదండి. మన క్వాలిటీస్ కానీ డిజైన్స్ కానీ అసలు చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది అసలు కింద రేషం బోర్డర్ వచ్చిందండి. దీనికి రేషం బోర్డర్ వచ్చేసి మొత్తం కూడా ఇది వస్తుంది ఇట్లాగా. ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ దాదాపు 450 రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా.
అంటే మిస్ప్రింట్ శారీసా?
ఇది ఫ్రెష్ అనమ్మా, ఈ ఫ్రెష్ ఎటువంటి రిమార్క్ రాదు.
Fresh.
కాకపోతే ఏంటంటే బ్లౌజులు రావు, single single designs, single single colours.
Okay, 375.
375 rupees. అంటే ఇలాంటి వాటిలో చీరా జాకెట్ డ్యామేజ్ కూడా వస్తాయి. అవి వచ్చేసరికి 550 రూపాయలు అరేంజ్ చేస్తాయి. ఆ శారీస్ కూడా కొన్ని వస్తూ ఉంటాయి. కింద రేషం బోర్డర్ ఉన్నాయి, చాలా హెవీ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి చూడండి ఒకసారి పోచంపల్లి డిజైన్ ఎంత బాగుందో. పట్టు చీర స్టైల్లో డిజైన్స్ ఉంటాయండి. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటుంది. కేవలం 375 రూపాయలు మాత్రమే. ఇలాగ డిజైన్స్ అయితే చూస్తూ వెళ్తే మాత్రం చాలా వస్తాయండి. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్స్, బేల్లో ఎన్ని చీరలు అయితే ఉంటాయో అన్ని డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇదిగోండి, మీకు కవర్స్ తీసుకుంటా చూపిస్తున్నాను. ఇట్లా వస్తుంది అందులో.
ఓకే, ఏదైనా 375.
375 రూపాయలు. డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఐటమ్స్ అన్ని చాలా సూపర్ గా ఉంటుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి, కొరియర్ చేస్తారు కదండి.
కొరియర్ చేస్తానండి. అయితే మినిమం 2 శారీస్ అన్న తీసుకోవాలి. కొరియర్ మీరు వీడియో కాల్ చూసిన వెంటనే మనీ వేయాలి. మనీ వేస్తేనే మేము మీకు ఉంచుతాము, లేకపోతే తీసేయాల్సి వస్తుందండి.
ఇది కూడా కాటనేనా?
రైట్, ఇది కూడా ప్యూర్ 100% కాటన్. డిజైన్ చూడండి ఎంత బాగుంటుంది అసలు.
బిగ్ బార్డర్ అండి.
చాలా డిఫరెంట్ ఐటమ్స్, రెగ్యులర్ గా వచ్చే ఐటమ్స్ అయితే కాదండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసప్పటికి మలై కాటన్ అండి, గింజ అవసరం లేదు, ప్యూర్ మలై కాటన్, చాలా బాగుంటుంది. ఇది కూడా 375 రూపీస్. ఏ అయినా సరే చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. మంచి మంచి క్వాలిటీస్, మంచి మంచి ఐటమ్స్ అయితే ఉంటుందండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది డిజైన్.
వావ్, బాగుందండి.
అసలు కలర్ చూసారా, కలర్ కానీ ముందు క్వాలిటీ అనేది చాలా సూపర్ నైస్ అండి, చాలా సూపర్ నైస్. ఒక MP cotton, Karishma cotton, Meena cotton ఏ క్వాలిటీ అయితే వస్తాయో దానికన్నా హెవీ క్వాలిటీస్ ఇవన్నీ. ఒక రకంగా చెప్పాలంటే 100 by 160 count అంటారు, చాలా బాగుంటుందండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటుంది. ఏ అయినా సరే మీకు అదే రేట్ వస్తుందండి, 375 రూపాయలు మాత్రమే. త్వరగా వస్తేనే దొరుకుతాయండి, ఎందుకంటే మెయిన్ అమ్ముకునే వాళ్ళు బాగా తీసుకెళ్తా ఉంటారు ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ శారీ. ఇది చూడండి, ఇది ఒక పట్టు చీర డిజైన్ అనమాట. ఇది కూడా మీకు అదే స్టైల్లో వచ్చేసింది, 375 రూపాయలు మాత్రమే.
375.
చాలా అలా డిజైన్స్ అయితే చూపించుకుంటూ వెళ్తా ఉంటుంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉంటాయండి ఇందులో. ఇదిగోండి చూడండి అసలు డిజైన్స్ ఏదైనా సరే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటుంది. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఇప్పుడు మీకు ఎన్ని రకాలు అయితే చూపించానో అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ వస్తాయి,
ఓకే, ఇవన్నీ బండిల్స్.
బండిల్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. అన్ని కూడా చక్కగా పెద్ద చీరలు వస్తాయండి. క్వాలిటీ అంతా చాలా బాగుంటుంది. కేవలం 375 రూపాయలు మాత్రమే.
త్వరగా వస్తేనే దొరుకుతుందండి ఈ క్వాలిటీ, లేట్ చేస్తే మాత్రం దొరకదు. ఎందుకంటే మంచి క్వాలిటీ, మంచి ఐటమ్స్ చాలా త్వరగా అయిపోతాయండి. ఇది చూడండి అసలు డిజైన్
సూపర్ అండి.
ఇలాగా చాలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మా దగ్గర మొత్తం హోల్సేల్ మెయిన్ గా బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళు చాలా మంది ఉంటారు. బండిల్స్ తీసుకున్నా సరే ఇదే రేట్ అండి. ఈ ఐటమ్ ఒకటి మాత్రం, ఎందుకంటే వేరే ఛాన్స్ అయితే ఉండదు. ఇవన్నీ కూడా మనం హోల్సేల్ గా ఇస్తా ఉన్నాం కాబట్టి కోటా కూడా వస్తుందండి ఇందులో. ఇది వచ్చేసప్పటికి కోటా అనుకుంటా అండి, ఇది కూడా అదే రేట్ లో వస్తుంది. కోటా
375.
375 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా సూపర్ క్వాలిటీ,
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి.
చాలా బాగుంటాయండి. ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా
ఒక డిజైన్ చూసి దాంట్లో కలర్స్ కావాలంటే అవైలబిలిటీ లేదు, దేనికి దానికి సపరేట్ అండి. ఏదైనా 375.
అంతేనండి. ప్యూర్ మలై కాటన్ అండి. చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇవాళ మొత్తం కూడా కాటన్ మేళానండి. మొత్తం అన్ని ఈ వీడియోలో మొత్తం కూడా కాటన్ శారీసే మెయిన్ గా చూపిస్తున్నాను. చాలా సూపర్ గా ఉంటుంది. ఈ మలై కాటన్ ఎంత చక్కగా ఉంటుందంటే గెంజి అవసరం లేదండి. ప్యూర్ లఖానీ బ్రాండెడ్ the sari అంతా కూడా చాలా సూపర్ గా ఉంటుంది.
ఓకే,
దీని పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉంటుందో, పోచంపల్లి పళ్ళు ఇచ్చేశారు. ఈ డిజైన్స్ అన్ని కూడా పోచంపల్లి డిజైన్సే. శారీ ఎంత స్మూత్నెస్ అంటే ఇది కౌంట్ అనేది మీకు 100 by 100 count అంటారండి.
సూపర్ ఉందండి.
చాలా స్మూత్నెస్ గా ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా అంటే రన్నింగ్ బ్లౌజ్ అంటే అటాచ్డ్ బ్లౌజ్ వస్తుంది. అంటే కొద్దిగా మీరు చాలా పెద్ద శారీస్ వస్తాయి. ఇంకా మీకు ఇది కూడా కావాలంటే ఇదిగోండి బ్లౌజ్ కూడా అటాచ్ అయి ఉంటుంది. మీకు కావాలంటే కట్ చేసుకొని బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. అంటే ఇంకా వాళ్ళకి ఇంకా బాగా 6 మీటర్ల పైన శారీ కావాలనుకున్న వాళ్ళకి అటాచ్ చేసి అలాగే ఉంచేసుకున్నా మీకు సెట్టింగ్ బాగుంటుంది. చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంటుంది. శారీ ఖచ్చితంగా 5.5 మీటర్ అనేది ఉంటుంది. తర్వాత బ్లౌజ్ అనేది సపరేట్ వస్తుంది. చాలా సూపర్ అంటే చాలా సూపర్. మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్, చక్కగా మీకు ఎక్కత్తు డిజైన్స్ అనేది వస్తుంది.
ఎంత పడుతుందండి అసలు ఇది ప్రైస్?
ఇవన్నీ కూడా 750 రూపాయల పైన అమ్మే మలాయ్ కాటన్ ప్యూర్. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే 520 రూపాయలు మాత్రమే, 520 మాత్రమే.
520.
మంచి లఖానీ బ్రాండెడ్ది. మీకు డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ డిజైన్ చూసారా, చక్కగా డిజైన్ ఉంటుంది. కింద బ్లాక్ బార్డర్ వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. చాలా బాగుంటాయి. ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్క్ లేని శారీస్, చాలా డిఫరెంట్ గా డిజైన్స్ గా ఉండే శారీస్ చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇట్లా
ఏదైనా 520.
520 రూపీస్ మాత్రమే. చాలా మంచి కలర్స్, మంచి డిజైన్స్ అయితే ఉంటాయండి. మీకు ఈ డిజైన్స్ అనేది మీకు ఫోటోలో కనిపిస్తుంది. మీకు ఓపెన్ చేస్తే మీకు ఇలా ఉంటాయి అన్ని కూడా. మీకు చాలా సూపర్ గా ఉంటుంది. మంచి మంచి ఐటమ్స్ అయితే ఉంటుంది. మీరు ఇదే కనుక బండిల్ టు బండిల్ తీసుకుంటే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తామండి. అది బాక్స్ టు బాక్స్ సుమారుగా మీకు 20 పీసెస్ బాక్స్ అయితే వస్తుందండి.
20 పీస్.
20 పీసెస్ బాక్స్ అయితే వస్తుంది. బాక్స్ టు బాక్స్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. అది మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే చెప్తాం మేము. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది. ఆన్లైన్ చూసిన వెంటనే పేమెంట్ వేయాలండి. ఆదివారం పూట ఉదయం 11 కాడి నుంచి 2 గంటల వరకు మాత్రమే మా షాప్ అండి. 100 బై 100 కౌంట్ వస్తుందండి. మల్మల్ ప్యూర్ ప్రియాంక కాటన్, చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ. అన్ని కూడా మీకు 950 రూపాయలు అమ్మే క్వాలిటీ. చూడండి, డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను, చాలా ఎక్సలెంట్. ఇదిగోండి, ప్రియాంక కూడా మీకు సింబల్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే డూప్లికేట్ తయారవకుండా ఒక పాయింట్ కూడా రంగు పోదు. శారీ అంతా చాలా పెద్దది వస్తుంది, చాలా బ్రాండెడ్ క్వాలిటీస్. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇదిగోండి చక్కగా ప్లేన్ ఇచ్చేసాడు, ఇలాగ బోర్డర్ లాగా వచ్చేసింది. అలాగని రేషం బోర్డర్ అన్నిటికీ ఉండదండి, ఎందుకంటే కొన్ని శారీస్ కి రేషం బోర్డర్ ఉంటుంది, కొన్ని శారీస్ కి బోర్డర్స్ లేకుండా వస్తుంది. చాలా చక్కగా ఉంటాయి. Sari with blouse fresh saris అండి, ఎటువంటి రిమార్క్ లేకుండా ఉండే శారీస్, చక్కగా ఫ్రెష్ శారీస్. యాక్చువల్ గా 950 రూపాయలు అమ్మే శారీస్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే 490 రూపాయలు మాత్రమే, 490 రూపీస్ మాత్రమే.
490.
క్వాలిటీ విషయంలో అసలు చూడక్కర్లేదండి, ఎందుకంటే నెంబర్ 1 క్వాలిటీ అండి. చాలా సూపర్ అంటే చాలా సూపర్ క్వాలిటీ. అన్ని డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు అంతా కూడా పోచంపల్లి డిజైన్స్, చక్కగా కడి ప్రింట్స్ చాలా బాగుంటాయండి. ఏ శారీ అయినా సరే మీకు కేవలం 490 రూపాయలు మాత్రమే. ఇదిగోండి డిజైన్ చూసారా అసలు ఎంత బాగుంటుందో. రత్నావళి కలర్ మ్యాచింగ్స్, పళ్ళు కానీ డిజైన్స్ కానీ అసలు వంక పెట్టక్కర్లేదు. శారీ అనేది చాలా సూపరు. ఏ శారీ అయినా తీసుకోవచ్చు. అయితే చాలా లిమిటెడ్ స్టాక్సే ఉంటుందండి, త్వరగా వస్తేనే దొరుకుద్ది, ఎందుకంటే లేట్ చేస్తే మాత్రం దొరకదండి. చాలా ఫాస్ట్ గా సేల్ అనేది ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా. ఇదిగోండి ఇట్లాగా వస్తూ ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఏదైనా 490.
490 రూపీస్ మాత్రమే.
ఇక ఇలా బండిల్స్.
ఇలాగా బండిల్స్ అయితే వస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇళ్ళగాడ అమ్ముకునే వాళ్ళకి చక్కగా ఇస్తాం మనం. మీకు ఏ ఐటమ్స్ అయినా సరే మీకు మన షాప్కి వస్తే మాత్రం మేము చెప్తామండి. దయచేసి మా షాప్ దగ్గర అయితే పార్కింగ్ లేదండి, కెనాల్ రోడ్ లో పార్కింగ్ పెట్టుకొని రావాల్సిందే. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే వన్ టౌన్ మార్కెట్ అంటే పార్కింగ్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకనే మీరు కెనాల్ రోడ్ లో పెట్టుకొని మా షాప్ దగ్గర రావచ్చండి. ఏ అయినా సరే మీకు 490 రూపీస్ మాత్రమే. ఇది ప్యూర్ మలై కాటన్ అండి. మలై ఎక్కత్తు మామూలుగా మీకు చాలా బాగుంటుంది. ఎక్కత్తు డిజైన్స్ అంతా కూడా పోచంపల్లి డిజైన్స్ వస్తుంది. ఒక పట్టు చీర డిజైన్స్ అయితే ఎలాగైతే ఉంటుందో అట్లా వస్తుందండి. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను సింగిల్ పొర మీద. ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు, ఇది వచ్చేసప్పటికి పళ్ళు కింద పైన మీకు చక్కగా బ్లాక్ బార్డర్స్ అయితే ఇచ్చేసాడు. చాలా చక్కగా ఉంటుంది. మొత్తం డిజైన్ చూడండి, కలర్స్ చూసారా ఎంత క్లారిటీగా ఉంటుందో. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ మాత్రమే ఇలాగ ఎంత క్లారిటీగా వస్తాయి.
చాలా మెత్తగా అంటే చాలా మెత్తగా ఉండే శారీస్.
సో చాలా బాగుంది.
ఎంత మెత్తగా ఉందంటే ఒక 60 గ్రామ్స్ శారీస్ ఎంత మెత్తదనం అయితే ఉంటుందో అంత మెత్తగా ఉండే క్వాలిటీ. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. చక్కగా బ్లాక్ బ్లౌజ్ ఇచ్చేసాడు, ఎక్కత డిజైన్ ఇచ్చేసాడు. చాలా అంటే చాలా స్మూత్ గా ఉండే క్వాలిటీ. ఈ చాలా స్మూత్ గా ఉండే క్వాలిటీ యాక్చువల్ గా రేటు ఇవన్నీ కూడా 1000 రూపాయల రేంజెస్ ఇవ్వండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే 550 రూపీస్ మాత్రమే,
550.
550 రూపాయలు మాత్రమే. అసలు మొత్తం కూడా డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. మీకు ఏది కూడా మీరు చూడాల్సిన పని లేదు, అంతా చక్కగా చాలా బాగుంటాయి. ఇది దీంట్లో స్పెషల్ ఏంటంటే మీకు ఒకటే రంగు 5-6 శారీస్ కావాలన్నా మనం ఇవ్వగలుగుతామండి. ఎందుకంటే అన్ని రకాలు వస్తాయి ఇందులో. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి కలంకారీ. ఇది వచ్చేసప్పటికి ఇది మన కాళహస్తి కలంకారీ అంటారండి. ఇదంతా కూడా పెన్ కలంకారీ.
పెన్ కలంకారీ.
ఆ డిజైన్ కూడా వస్తుంది. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి అసలు ఎలా ఉంటుందో డిజైన్.
అస్సలు మామూలుగా లేదండి శారీ, చాలా బాగుంది. పళ్ళు బాగుందండి.
పళ్ళు కానీ డిజైన్స్ కానీ అస్సలు మీరు వంక పెట్టాల్సిన పని లేదండి. చాలా అంటే చాలా మంచి కలర్ఫుల్ గా ఉంటుంది. ఒక ఫ్యాన్సీ శారీ కట్టుకుంటే ఎంత కలర్ఫుల్ గా ఉంటుందో అంత కలర్ఫుల్ గా ఉంటుంది. కాటన్ శారీస్ లో ఇంత కలర్ఫుల్ గా అనేది దొరకడం చాలా కష్టం అవుతుందండి. ఇది చూసారా, బ్లౌజ్ చూసారా, రెడ్ కలర్. ఆ కాంబినేషన్ అనేది చాలా నీట్ గా ఉంటుందండి. ఏ అయినా సరే మీకు కేవలం 550 రూపాయలు మాత్రమే. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఐటమ్స్. మీరు బండిల్స్ కూడా చూపిస్తాను దీంట్లో. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. మామూలు రోజుల్లో మా షాప్ వచ్చేసప్పటికి 11 గంటల కానించి రాత్రి 8 గంటల వరకు ఉంటుందండి. ఆ టైంలోనే కాల్ చేయాలి, దయచేసి అర్థం చేసుకోండి. మామూలు ముందు మీరు 10ంటికి కానీ రాత్రి 11 తర్వాత కానీ మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఆ టైంలో చేయొద్దు. మీకు ఏది కావాలన్నా సరే మీరు వేరే ఊరు నుంచి వచ్చినా సరే మీరు ముందు రోజు కనుక చేస్తే మీకు మొత్తం వివరం చెప్తాం మేము. ఇదిగోండి, 550 రూపీస్ మాత్రమే.
ఏదైనా 550.
డిజైన్స్ చూడండి అసలు అంత టాప్గా ఉంటుంది ఇది. అసలు ముందు క్వాలిటీ మెత్తగా కాటన్ శారీ ఇంత మెత్తదనం అనేది రాదండి. ప్యూర్ మలాయ్ అండి ఇది. ఇదిగోండి డిజైన్స్ చూసారు, అసలు కలంకారీ డిజైన్ అసలు చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి ఈ డిజైన్ కూడా ఒకటి చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా సూపర్ గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఏ శారీ అయినా సరే కేవలం 550 రూపాయలు మాత్రమే, ప్యూర్ మలాయ్ అండి. ఇలాగ బండిల్స్ టు బండిల్స్ తీసుకునే వాళ్ళకి వేరే రేట్ అయితే ఇస్తాం మనము. మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే చెప్తాము. అన్ని కలర్స్ కలిపి వస్తాయండి. సుమారుగా ఒక 13 పీసెస్ 14 పీసెస్ వస్తాయి. ఇవన్నీ కూడా ఇలాగ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుంది.
సింగిల్ తీసుకునే వాళ్ళకి 550.
550 రూపాయలండి. ఇదిగోండి ఇవన్నీ చూసారా. ఇదిగోండి ఇది ఈ డిజైన్ ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి. ఇది అసలు ఎంత బాగుంటుందో డిజైన్. ఇవి కూడా అన్ని రకాలు వస్తాయండి చాలా. ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి బండిల్స్ అనేది ఇలాగ వస్తాయండి. బండిల్స్ అన్ని టోటల్ మీకు ఏ అయినా సరే మంచి ఛాన్స్ అయితే రేట్ అండి. ఇది ప్యూర్ మలాయ్ కేవలం 550 రూపాయలు మాత్రమే.
ఇవన్నీ కూడా కోట జైపూర్ కోట అండి. అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. 100% కాటన్ కోట. అంటే కోట అంటే సిల్క్ కోట అనుకుంటారేమో, ఇది 100% కాటన్ కోట. చక్కగా మీకు జరీ బోర్డర్స్ అయితే వస్తుంది. ఇది అజరత్ డిజైన్స్ అంటారండి. ఇవన్నీ కూడా అజరత్ డిజైన్స్ అంటే మంచి టాప్ పేరండి.
అజరక్ ప్రింట్ మొత్తం.
ఇదిగోండి, ఇది శారీ అంతా చూసారా ఎంత చక్కగా ఉంటుందో. కింద navy blue border, maroon colour, చక్కగా మీకు డిజైన్స్ అన్ని కూడా స్మాల్ డిజైన్స్, చాలా నీట్ గా ఉండే ఐటమ్. దీని పళ్ళు పాటు చూసారండి ఎంత చక్కగా ఉంటుందో. చక్కగా మీకు కలంకారీ స్టైల్లోనే వస్తుంది డిజైన్స్ అన్ని కూడా. క్రీమ్ కలర్ కి మీకు కాంబినేషన్ అయితే వస్తుంది, చాలా బాగుంటాయి. దీని బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా దీనికి చక్కగా ఆపోజిట్ కలరే వస్తుంది, క్రీమ్ కలర్ వస్తుంది, కింద బ్లూ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ప్యూర్ కోటా, చక్కగా కోటా శారీస్ మంచి స్పెషల్ ఆఫర్ రేట్ లో, చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్ రేట్ లో. ఎంతసేపు కోటా శారీస్ అనేటప్పటికి దాదాపు మీకు 1100 ఆ రేంజెస్ ఉండే క్వాలిటీస్ అండి. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయన్ని సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అయితే వస్తుంది. చాలా త్వరగా వస్తేనే దొరుకుతుంది. ఇవన్నీ కూడా మీకు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 520 రూపాయలు మాత్రమే.
520.
520 రూపాయలు మాత్రమే. డిజైన్స్ చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో.
సూపర్ అండి.
ఏ అయినా సరే అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదండి. చాలా ఫస్ట్ క్లాస్ అయిన డిజైన్స్, కేవలం 520 రూపాయలు మాత్రమే. 100% కాటన్. మీకు ఎటువంటి పాలిస్టర్ మిక్స్ అనేది జరగదండి. కోట అంటే కొంత చాలా మందికి పాలిస్టర్ మిక్స్ జరిగేది వస్తాయి, మన దగ్గర అట్లా కాదండి. 100% ప్యూర్ కాటన్, చక్కగా హ్యాపీగా కట్టుకోవచ్చు. కలర్ఫుల్ గా ఉంటుంది. ఈ సమ్మర్ కి మొత్తం డార్క్ కలర్స్ చక్కగా ఉంటుంది. మొత్తం కూడా కాటనే వాళ్ళ ఈసారి మొత్తం కూడా కాటనే మనం ఎక్కువగా చూపిస్తున్నాము. ఏ శారీ అయినా సరే 520 రూపాయలు మాత్రమే.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని కావాలన్నా కొరియర్ కూడా చేస్తారు. బట్ నియర్ బై ఉంటే రండి అండి. అజరక్ ప్రింట్స్ అయితే ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి. సో చూసుకోండి, limited stock.
Bundle to bundle తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే ఇస్తాము. అది మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాము. ఇదిగోండి ఇట్లా వస్తుందండి.
ఓకే,
అసలు ఈ శారీ చూస్తారు చూడండి, అసలు ఎంత బాగుంది అది శారీ.
చాలా బాగుందండి. ఏదైనా ప్రైస్ ఎంత అన్నారు?
520 రూపాయలమ్మా.
520. ఓకే.